యేసు ప్రభు మాటలు చదువుకోండి. యేసు ప్రభు మాటలు చదువుకోండి అమ్మా. యేసు ప్రభు మాటలు చదువు.
దేవుడి గురించి అన్న చదువుకోండి. యేసుప్రభు గురించి, దేవుడి గురించి అయ్యా చదువుకో. యేసుప్రభు గురించి, యేసుప్రభు గురించి అయ్యా చదువుకోండి ఒకసారి.
దేవుని మాటలు చదువుకోండి అక్క. చదువు దేవుని మాటలు యేసు ప్రభు మాటలు చదువుకోండి. నా తెలుగు చదువుతారా? తెలుగు చదువుతారా? నా యేసు ప్రభు గురించి చదువుకున్నా. మన దేవుని గురించి చదివించుకో తల్లి. యేసు ప్రభు గురించి చదివించుకోమ్మా, పడే మాకు. యేసు ప్రభు మాటలు చదివించుకో. తమ్ముడు దేవుని మాటలు అన్న చదువుకో, ఫ్రీగా ఉన్నాం చదువుకోండి అమ్మా. దేవుని యేసు ప్రభు మాటలు చదువుకో. అక్క అక్క చదువుకోండి అక్క. యేసు ప్రభు మాటలు ఫ్రీగా చదువుకోండి అమ్మా. గురించి అన్న చదువుకోండి. యేసు ప్రభు గురించి చదువుకోండి. యేసు ప్రభు మాటలు చదివించుకున్నాను. దేవుని మాటలు.
దేవుడి గురించి అన్న చదువుకోండి. దేవుడి గురించి అండి చదువుకోండి. యేసుప్రభు గురించి, దేవుడి గురించి అండి చదువుకోండి. దేవుడి గురించి అండి, యేసుప్రభు గురించి అండి, దేవుడి గురించి అండి. ఏమండి? దేవుడి గురించి, దేవుడి గురించి అండి. యేసుప్రభు గురించి, యేసుప్రభు గురించి అండి. చూడండి, చూడండి. దేవుడి గురించి అండి, దేవుడి గురించి అండి. యేసుప్రభు గురించి చదువుకోండి ఒకసారి.
అన్నా, దేవుడి గురించి చదువుకోండి అన్న ఒకసారి. దేవుడి గురించి, యేసు ప్రభు గురించి అండి చదువు. దేవుడి గురించి అండి, యేసు ప్రభు గురించి అండి. నా దేవుడి గురించి అన్న చదువుకోండి ఒకసారి. దేవుడి గురించి అండి చదువుకోండి.
మా ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి తల్లి. యేసుప్రభు మాట చదువుకోండి. యేసుప్రభు మాటలు చదువుకో అన్న, చదువుకోండి అన్న. యేసుప్రభు మాటలు చదువుకోమ్మా అన్న. దేవుని మాటలన్నా చదువుకున్నా. యేసుప్రభు మాటలు చదువుకోండి అమ్మా. యేసుప్రభు మాటలు చదువుకోండి అమ్మా. యేసుప్రభు మాటలు ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. యేసుప్రభు మాటలు అన్న చదువుకో. దేవుని మాటలు ఫ్రీగా ఉన్నప్పుడు యేసుప్రభు మాటలు పడేయద్దు నన్ను ఒకసారి అని చదువుకోండి, చదువుకోండి బ్రదర్. ఫ్రీగా ఉన్నప్పుడు యేసుప్రభు మాటలు చదువుకో.
నేను రోమన్ క్యాథలిక్ నేనండి.
ఆహా, ఓకే ఓకేనన్నా.
Thank you.
ఓకేనా, thank you. చదువుకోండి అమ్మా ఫ్రీగా. యేసుప్రభు మాటలు చదువుకోండి. దేవుని మాటలు తమ్ముడు చదువుకోండి. దేవుని మాటలు తమ్ముడు చదువు, దేవుని మాటలు చదువుకో. దేవుని మాటలు నాన్న బయట ఏడపడేయొద్దమ్మా, ఇంట్లో చదువుకోండి, చదువుకోండి దేవుని మాటలు. తమ్ముడు చదువుకుంటావా బ్రదర్? చదువుకోండి యేసుప్రభు మాటలు చదువుకోండి. పడే దేవుని మాటలు చదువుకోండి యేసుప్రభు మాటలు.
తమ్ముడు దేవుని మాటలు నాన్న చదువుకో, యేసు ప్రభు మాటలు తమ్ముడు చదువు.
నాకు రాదండి.
ఆహా, పర్లేదు, చదువుకోండి అక్క, ఫ్రీగా ఉన్నాం. కావాలండి చదువు, యేసు ప్రభు మాటలు చదువుకో, చదువుకోండి ఫ్రీగా ఉన్నప్పుడు యేసు ప్రభు మాటలు చదువు. తమ్ముడు చదువుకోండి దేవుని మాటలు, యేసు ప్రభు మాటలు చదువు. బ్రదర్ చదువుకోండి బ్రదర్, యేసు ప్రభు మాటలు చదువు, చదువుకో యేసు ప్రభు మాటలు. యేసు ప్రభు మాటలు అన్న జోలో పెట్టుకో, పడే మాట దేవుని మాటలు.
తమ్ముడు దేవుడి గురించి అయ్యా చదువుకోండి, యేసు ప్రభు గురించి. తమ్ముడు తమ్ముడు యేసు ప్రభు గురించి అయ్యా చదువుకో ఒకసారి. తమ్ముడు దేవుడి గురించి అయ్యా చదువుకో, యేసు ప్రభు గురించి, యేసు ప్రభు గురించి అయ్యా చదువుకోండి ఒకసారి. చదువుకోండి అమ్మ దేవుడి గురించి. ఏమండి దేవుడి గురించి అండి చదువుకోండి ఒకసారి అండి. దేవుడి గురించి అండి, దేవుడి గురించి అయ్యా చదువుకో, యేసు ప్రభు గురించి.
ఇయ్యొచ్చుగా కొన్ని పంచుతా. కొన్ని ఇయ్యొచ్చుగా, మా ఇంటికి వెళ్ళి పంచుతా.
పంచుతావా నిజంగా? దేవుడి గురించి అన్న చదువుకోండి, యేసు ప్రభు గురించి చదువుకోండి అమ్మా.